Tirumala Venkateswara Swamy laddu తయారీకి కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారంలో సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. నెయ్యి నాణ్యతను తేల్చేందుకు నమూనాలను మైసూరు ల్యాబ్కు పంపాలని నాటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఆదేశించారు. అందులో పామాయిల్ కలిసిందని నివేదికల్లో వచ్చిన చర్యలు తీసుకోకుండా ఊరుకున్నారు. ఇదంతా రెండు వేల ఇరవై రెండు జూన్లోనే, అంటే వైసీపీ హయాంలోనే బయటకొచ్చింది. కానీ జగన్ బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డి పాలక మండలి ఉన్నతాధికారులు చర్యలపై మిన్నుకుండిపోయారని దర్యాప్తులో తేలింది. అదే సమయంలో సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న నెయ్యి సరఫరా వ్యవహారంలోనే లక్షల రూపాయల లంచాలు అందుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
ఝాన్సీ రాణి, మీరన్నట్లుగా టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా కేసులో రోజుకో మలుపు తిరుగుతోంది. ప్రత్యేకించి నాటి టీటీడీ చైర్మన్ గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న అరెస్టుతో అనేక సంచలన విషయాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. చిన్న అప్పన్న ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో, కంపెనీలతో సంప్రదింపుల వ్యవహారంలో అత్యంత కీలకంగా వ్యవహరించారు. ఆయన ఏదైతే టీటీడీకి నెయ్యి సరఫరా చేసే సంస్థలతో ముందుగానే మాట్లాడుకొని వాళ్ళతో కమిషన్ వ్యవహారం నడిపినట్టు తెలుస్తోంది. ప్రత్యేకించి టీటీడీకి అంతకుముందు నెయ్యి సరఫరా చేస్తున్న భోలే బాబా అనే డైరీతో కూడా ఆయన ముందుగా మాట్లాడారు. అది లీటర్కి ఇరవై ఐదు రూపాయల లెక్కన కమిషన్ అడిగారు. వాళ్ళు ఇవ్వకపోవడంతో ఇతనే మరో ఉత్తరప్రదేశ్కి చెందిన ప్రీమియం ఆగ్రో సంస్థకి ఈ కాంట్రాక్ట్ అప్పగించి అప్ప వారికి వచ్చేలా చేయడం జరిగింది. ఈ నేపథ్యం దాదాపు యాభై లక్షల రూపాయల మేర కమిషన్ ఒక చిన్న అప్పన్న తీసుకున్నాడు. చిన్న అప్పన్న వైవి సుబ్బారెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఆయన వారిద్దరి మధ్య అత్యంత సాన్నిహిత్యం ఉందని చాలా మందికి తెలిసిన విషయమే. అయితే ఈ నేపథ్యంలో చిన్న అప్పన్న ఈ యాభై లక్షలు కూడా హవాలా మార్గంలో తీసుకున్నారు అనేది మరో ప్రధానమైన అంశం. నిజానికి ఈ కల్తీ నెయ్యి వ్యవహారం ముందుగానే నాటి టీటీడీ చైర్మన్ గా ఉన్న వైవి సుబ్బారెడ్డికి తెలుసని, ఆయనే చిన్న అప్పన్న ద్వారా వ్యవహారం నడిపారన్న ఆరోపణలు కూడా ఉంది. సిట్ మొత్తంగా ఈ వ్యవహారం పైన అత్యంత కీలకమైన దృష్టి సారించింది. అంటే ఈ మొత్తం కల్తీ నెయ్యి వ్యవహారంలో ఇది ఒక పెద్ద బ్రేక్ త్రూగా మనం భావించాల్సి ఉంటుంది. చిన్న అప్పన్న ఎవరైతే అది ప్రస్తుతం అదుపులో అదు కస్టడీలో ఉన్నారో ఈ చిన్న అప్పన్న ద్వారా మరిన్ని విషయాలు వెలుగు చూస్తున్నాయి. చిన్న అప్పన్న ముందుగానే కంపెనీలతో మాట్లాడి బేరసారాలు చేసుకుని కమిషన్ ఎవరైతే ముందుగా ఎక్కువ ఇస్తారో వారికే టీటీడీ కాంట్రాక్ట్ దక్కేలా చేయడంలో అత్యంత కీలకంగా వ్యవహరించారు. దాదాపు ఈ యాభై లక్షలు కూడా హవాలా, అంటే మరో ఒక అగ్రి ప్రీమియం అనే సంస్థతో మాట్లాడి ఆ సంస్థ హవాలా ఏజెంట్ ద్వారా చిన్న అప్పన్నకు యాభై లక్షల రూపాయల మేర డబ్బు ట్రాన్స్ఫర్ అయింది. మొత్తంగా చిన్న అప్పన్న ఎవరికన్నా బినామీనా? ఆయనకి టీటీడీ అప్పుడు టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి ఎట్లాంటి రిలేషన్ ఉండేది? ఇతను తీసుకున్న డబ్బులు ఎక్కడికి పోయిందన్న అంశం పైన లోతైన దర్యాప్తు కొనసాగుతుంది. చిన్న చిన్న అప్పన్న అకౌంట్స్ కూడా సీజ్ చేసేది. అందులో దాదాపు ఒక నాలుగు నుంచి నాలుగున్నర కోట్ల రూపాయల మేర డబ్బులు ఆయన అకౌంట్ లో ఉన్నట్టుగా తెలుస్తోంది. అత్యంత నిరుపేదైన చిన్న అప్పన్న వైవి సుబ్బారెడ్డి పరిచయం, ఆ తర్వాత జరిగిన అనేక వ్యవహారాల ద్వారా కోట్ల రూపాయల ఆస్తులు గడించాడని తెలుస్తుంది. ఆయనకి హైదరాబాద్, ఇతర ఢిల్లీలో అనేక చోట్ల కూడా ఆస్తులు ఆస్తులు ఉన్నట్టుగా గుర్తించారు. అంటే మొత్తంగా చిన్న అప్పన్న రియల్ గా మనీ అంతా అతనిదేనా, లేక అతను ఎవరికైనా బినామీ వ్యవహారం నడిపాడా, లేదా ఏదైతే ఈ నెయ్యి సరఫరా చేసే సంస్థలతో ఆయన ఏ కారణంగా ఇట్లాంటి సంప్రదింపులు జరిపారు, ఎవరు జరిపితే ఇట్లాంటి సంప్రదింపులు జరిపారు, ఈ కమిషన్ వ్యవహారం వెనుక అసలు సూత్రధారి ఎవరనేది మాత్రం సిట్టు మరింత లోతైన విచారణ జరపబోతోంది.
Right, thank you Murali.
Jhansi Rani.